Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
Hi friends, మరి ఈరోజైతే మీ అందరికీ ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సో మరి ఇదైతే అండి చాలా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో మరి జనరల్గా అయితే అండి మనము మన ఇంట్లో మొక్కలను పెంచుతూ ఉంటాం కదా. సో మరి మొక్కలైతే అండి మనం ఉన్నప్పుడైతే చాలా చక్కగా వాటిని కేర్ తీసుకుంటూ చూసుకుంటూ ఉంటాం. మన ఇంట్లో మన పిల్లలు ఎలా ముఖ్యమో మన మొక్కలు కూడా మనకి అంతే ముఖ్యం కదండి. సో మరి మొక్కల్ని అయితే మనం చాలా చక్కగా కాపాడుతూ ఉంటాం కదా. కానీ కొన్ని సమయాల్లో అయితే అండి మనము ఊరు వెళ్ళాల్సి వస్తుంది కదా. సో మరి మేమైతే అండి పూణేలో ఉన్నాం కాబట్టి దీవాళీకి వెకేషన్ అప్పుడు మేము ఊరికైతే వెళ్తూ ఉంటామండి. మరి సొంత ఊర్లకైతే సెలవులప్పుడు వెళ్తాం కదండి. సో మరి అటువంటి సమయంలో మన చెట్లు తిరిగి వచ్చే వరకు చక్కగా పచ్చగా చనిపోకుండా ఉండాలంటే నేనైతే అండి కొన్ని చిట్కాలు అయితే పాటిస్తూ ఉండేదాన్ని. సో మరి ఈ ఐడియా అయితే అండి నాకు చాలా బాగా వర్క్ అయింది. సో మరి నేనైతే అండి ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ ఈ పూణేలో నేను పెళ్ళైనాక వచ్చినప్పటి నుంచి అండి చెట్లనైతే అండి నేను ఈ విధంగానే కాపాడుతూ వస్తున్నాను. సో మరి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ కూడా అండి మనం ఊరెళ్ళామంటే మన చెట్లు చనిపోకుండా చక్కగా తిరిగి వచ్చే వరకు పచ్చగా ఉండాలంటే ఇప్పుడు ఒక్కసారి వీడియో మొత్తం చూసేయండి. దీవాళికి మేము ఊరెళ్ళైతే వచ్చేసాము. సో మరి పదిహేను రోజులైతే అండి మేము ఊరి దగ్గర ఉన్నాము. మరి ఊరు వెళ్ళే ముందు నేను మొక్కలని ఏ విధంగా సేవ్ చేసి వెళ్ళాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇక ఊరు వెళ్ళే రోజు నైట్ అయితే అండి ఈ విధంగా పూల కుండీలన్నీ డ్రై బాల్కనీలోకి అయితే తీసుకొచ్చానండి. ఇక కింద చూసినట్లయితే మీకు ఇక్కడ బౌల్స్లా కనపడుతున్నాయి చూడండి, గిన్నెలు పెట్టాను తొట్ల కింద. సో మరి అటువంటి గిన్నెలు తీసుకొని ఆ గిన్నెలో వాటర్ పోసి మనము పూల కుండీల్ని ఆ వాటర్లో ఉంచాలి. సో ఈ విధంగా కింద వాటర్ ఉంచడం వల్ల మనకి ఈ చెట్లు అనేది పైన మార్నింగ్ అయినా సరే అండి ఎండలో, ఇక్కడ కూడా అండి డ్రై బాల్కనీ ఇది ఓపెన్ ప్లేసే, ఎండ తగులుతుంది, గాలి కూడా వస్తుందండి. ఇక ఇక్కడ మందారపు చెట్టు చూడండి, ఇక పదిహేను రోజుల తర్వాత ఈ చెట్టుకి పువ్వులు కూడా పూసాయండి, మీకు అది కూడా చూపిస్తాను. సో ఇదైతే అండి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు అండి మీరు వెళ్ళొచ్చారంటే చెట్లు అయితే చనిపోకుండా ఉంటాయండి. పక్కింటి వాళ్ళనైతే అండి అన్ని చెట్లు బయట పెట్టి వాటర్ పోయమని చెప్పలేం కదా. సో అందుకే అండి నేను ఎప్పటి నుంచో అండి కొన్ని సంవత్సరాలుగా నేను ఇదే పాటిస్తూనే ఉన్నాను. ప్రతి కుండీ కింద ఈ విధంగా వాటర్ పెట్టేసి ఊరు వెళ్తానండి. సో ఇక ఊరు నుంచి అయితే వచ్చేసానండి. పదిహేను రోజుల తర్వాత అయితే వచ్చా నేను. మీ కళ్ళ ముందే మీకు చూపిస్తా చూడండి. నేను బ్యాగులు కూడా ఇంకా అక్కడే పెట్టేసి డైరెక్ట్గా డ్రై బాల్కనీలోకి అయితే వెళ్తున్నానండి. నేను రాగానే చెట్లు ఎలా ఉన్నాయని చూడ్డానికే వెళ్తానండి, నాకు చెట్లు అంటే అంత ఇష్టము. ఇక ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, ప్రతి చెట్టు కింద పెట్టిన గిన్నెలో ఉంచి వాటర్ అయితే అబ్జర్వ్ చేసేసుకుంది. ఎక్కడ గమనించారంటే అండి, మనీ ప్లాంట్ కూడా అండి పచ్చగా అలానే చిగురెత్తి చాలా బాగుంది. కనకాంబరం చెట్టు కూడా చూడండి అలానే ఉంది. ఇక రోజా చెట్టుకైతే అండి రోజా పువ్వులు కూడా పూసాయి. మరి మందారపు చెట్టు మీకు చూపించాను కదండి, అప్పుడు మందారపు చెట్టు అయితే చిన్నగా ఉంది, మొగ్గ కూడా లేదండి. ఇప్పుడైతే పువ్వు కూడా పూసింది చూడండి, ముద్ద మందారం అండి. సో మరి పచ్చగా ఎంత చక్కగా పూలు కూడా పూసాయో కదా. సో నేను ప్రతిసారి అయితే అండి ఇలానే పాటిస్తూ ఉంటాను. సో మరి తక్కువ డేస్కి మీరు ఊరు వెళ్ళినప్పుడు ఈ విధంగా మీరు పెట్టి వెళ్ళారంటే తప్పకుండా ఇది వర్కౌట్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. చెట్లు అయితే చనిపోవండి, కింద వాటర్ కూడా పోయాయి చూడండి, మొత్తము పీల్ చేసుకున్నాయి చెట్లు, కొంచెమే వాటర్ ఉంది. సో ఇక ఇంకొక ఫైవ్ డేస్ అయినా ఇవి బతికే ఉంటాయండి, చెట్లు అయితే చనిపోవు. కొంచెం ఎండిపోయినా అండి మొక్కల్లో ప్రాణం అనేది ఉంటుంది. కొన్ని చెట్లు అయితే లైట్గా ఎండిపోయినా అండి మొక్కల్లో ప్రాణం ఉంటుంది కాబట్టి మనము మళ్ళీ తిరిగి వచ్చాక మళ్ళీ మనం కేర్ తీసుకున్నామంటే యథావిధిగా ఈ చెట్లు అనేది పెరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ బయట చూసారంటే ఇవి బాల్కనీలో పెట్టేసి వెళ్ళానండి. వీటికైతే కింద నేను పెట్టలేదు ఏమీ, మట్టి తొట్టి అని చెప్పి నేను నార్మల్గా పెట్టేశాను. కనకాంబరాలు అయితే ఎంత బాగా పూసాయో కదా. ఇక ఇదైతే అండి శంకుపూల చెట్టు. ఈ చెట్టుని అక్కడికి తీసుకెళ్దామంటే ఇది పైకి పాకిందండి బాగా, అందుకే ఇక్కడే వదిలేసి నేను వాటర్ బాటిల్లో వాటర్ పెట్టేసి హోల్ పెట్టి వచ్చానండి. కాస్త చెట్టు అయితే ఎండిపోయింది, కానీ చెట్టు అయితే చనిపోలేదండి. ఇప్పుడు మళ్ళీ చక్కగా చెట్టు అయితే పెరుగుతుందండి మనం కేర్ తీసుకున్నామంటే. ఇక ఈరోజు అయితే అండి బాల్కనీలో ఉన్న చెట్లని మరొకసారి మీకు చూపిస్తున్నా చూడండి. చాలా పచ్చగా ఎలా ఉన్న చెట్లు అలానే ఉన్నాయండి. ఇప్పుడైతే చక్కగా పెరుగుతున్నాయి కూడా. సో మరి ఈ ఐడియా అయితే చాలా యూస్ఫుల్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మరి మీకు కానీ ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, thanks for watching.